రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం మలయాళ జానపద కథలు అరవై మూడవ కథ చెప్పుకుంటున్నాం. కథ పేరు అలాతియూర్ నంబి కథ. ఇది చాలా పెద్ద కథ. దీన్ని మూడు భాగాలుగా మూడు కథల కింద చెప్పుకోబోతున్నాం. కేరళ రాష్ట్రంలో మలప్పురం అనే ఒక జిల్లా ఉంది. ఆ జిల్లాలో అలతయూర్ అనే ఒక ఊరుంది. ఈ నంబీలు అంటే వీళ్ళు మలయాళీ బ్రాహ్మణులు. ఈ నంబీలు మలయాళీ బ్రాహ్మణులే కానీ వీళ్ళు నంబూదిరిల కన్నా కొంచెం స్థాయి తక్కువలో ఉంటారన్నమాట. కేరళలో ఆయుర్వేద వైద్యానికి చెందిన అష్ట వైద్య కుటుంబాలని ఎనిమిది వైద్య కుటుంబాలు ఉన్నాయి. ఆయుర్వేద వైద్యం చేస్తారు వాళ్ళు. ఆ అష్టవైద్య కుటుంబాల్లో ఈ అలాతియూర్ నంబి వల్ల కుటుంబం ఒకటనమాట. ఈ అలాతియూర్ నంబీలు కొట్టంచెర్రి మూసి అనే ఆయన యొక్క శిష్యవర్గంలో వాళ్ళు అనమాట వీళ్ళు. వీరందరూ కూడా అష్టాంగ హృదయాన్ని అవపోసన పట్టిన వారే. వీళ్ళు వైద్యం చేయటమే కాకుండా గురువులుగా కూడా ఉండి గురుకులాలు స్థాపించి గురుకులాల సాంప్రదాయ పద్ధతిలో శిష్యులకు వైద్యం నేర్పిస్తూ ఉంటారన్నమాట. ఈ నంబీల నుంచే ఇంకో శాఖ వారు కొచ్చిన్ దగ్గరలో ఉన్న తాళపిల్లిలో ఉంటారు. కథలోకి వెళ్లే ముందు ఈ మలప్పురం జిల్లా గురించి ఒక్క నిమిషం మనం చెప్పుకుందాం. ఈ మలప్పురం జిల్లా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పాలక్కాడు, కోజికోడ్ ఈ రెండు జిల్లాల నుంచి కొంత భాగాలు తీసుకుని మలప్పురం జిల్లాగా దీన్ని ఏర్పాటు చేశారు. ఈ మలప్పురం జిల్లా బ్రిటిష్ వారి కాలం నుంచి సైన్యానికి కేంద్రంగా ఉండేది. మలబార్ పోలీసు కూడా ఇదే కేంద్రస్థానం. అసలు మలప్పురం అంటే అర్థం ఏంటి? మలప్పురం అంటే మల అంటే కొండ, కొండల మీద ఉండే పురం అంచేత మలప్పురం అనే పేరు ఆ ఊరికి వచ్చిందనమాట. కేరళ రాష్ట్రంలో ఈ మలప్పురం జిల్లాలో ముస్లిం జనాభా చాలా ఎక్కువగా ఉంటుంది. దాదాపు అరవై తొమ్మిది శాతం జనాభా ఈ జిల్లాలో ముస్లింలు. అంతేకాకుండా ఈ మలప్పురం నగర జనాభాలో డెబ్భై నాలుగు శాతం మంది ముస్లిమ్స్ ఉన్నారు. అరేబియన్ గల్ఫ్లో ఆయిల్ నిధి నిక్షేపాలు బయటపడిన తర్వాత చాలామంది కేరళ తీరం నుంచి ఈ మలప్పురం జిల్లా నుంచే ఎక్కువ మంది అరేబియన్కి వలస వెళ్ళారు, కార్మికులుగా, కూలీలుగాను. ఈ మలప్పురం జిల్లాకు ఇంకో ప్రత్యేకత ఉంది. ఏంటంటే భారతదేశంలో మొట్టమొదటి ఈ లిటరేట్ డిస్ట్రిక్ట్.
అట్లాగే భారతదేశంలో ఫస్ట్ సైబర్ లిటరేట్ డిస్ట్రిక్ట్. అంతేకాకుండా స్వాతంత్ర సమరం కాలంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో బ్రిటిష్ వారి పరిపాలనకు వ్యతిరేకంగా మోప్లాలు తిరుగుబాటు చేశారు. మోప్లాలు అనేవాళ్ళు ముస్లిమ్స్ అన్నమాట. వాళ్ళు ఈ మలప్పురం జిల్లాలోనే ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళు బ్రిటిషు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయటం జరిగింది. ఇప్పుడు అలాతియూర్ నంబిల కథలోకి వెళ్దాం. ఈ కథలో పేర్లన్నీ కూడా నిజమైన పేర్లు కాదు, కొన్ని పేర్లు మార్చి చెప్పడం జరిగింది. చాలా కాలం క్రితం ఈ నంబీల కుటుంబంలో నారాయణన్ అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయన గొప్ప శివభక్తుడు. అతని ఇంటికి దగ్గరలో వైద్యం తిరుకోవిల్ అనే ఒక చిన్న శివాలయం ఉండేది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా ఆ గుడికి వెళ్ళేవాడు ఆ నారాయణ నంబి. ఆ వెళ్ళే దారిలో ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు మీద రెండు పక్షులు నివసిస్తూ ఉండేవి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం గుడికి వెళ్ళేటప్పుడు నారాయణ నంబి ఆ దారి వెంబటే వెళ్ళేవాడు. అలా వెళ్తున్నప్పుడు ఆ పక్షులు కొరిక్కి కొరిక్కి అని అంటూ ఉండేవి. అంటే సంస్కృత భాషలో ఆరోగ్యవంతులంటే ఎవరు అని అర్థం అంట. ఒకరోజు ఆ దారంట వెళ్తుంటే ఆ పక్షులు మళ్ళా కొరిక్కి కొరిక్కి అంటాయి. అప్పుడు ఈ నారాయణ నంబి వాటి వంక చూసి సంస్కృతంలో ఒక శ్లోకం చెప్తాడు. ఆ శ్లోకం ఏంటంటే, కాలే హితమిత్ భోజికృత చంక్రమిత్ కర్మేన్ వంశయః అవిధృత్మూత్ర పురీషహాస్త్రేషు యత్రాత్మచమో నరః సొరుక్కీ అని ఆ విధంగా చెప్తాడు ఆయన. చెప్తే దాని అర్థం ఏమిటంటే, ఎవరైతే సమతుల్యమైన ఆహారం తీసుకుని వేళకు భుజిస్తారో, భోజనం తరువాత కొన్ని గజాలు నడుస్తారో, ఎవరు ఎడమ పక్కకు తిరిగి పడుకుని నిద్రపోతారో, ప్రకృతి పిలుపునకు అంటే నేచర్ కాల్ అంటారు కదా, అంటే కాలకృత్యాలు అవి తీర్చుకుంటాకి వెంటనే అవి ఎప్పుడైతే వస్తాయో వాటిని వెంటనే కూడా మనం విసర్జించాలి. ఎవరైతే ప్రకృతి ధర్మం ప్రకారం సంసార సుఖంలో పాల్గొంటారో వారు ఆరోగ్యంగా ఉంటారని ఆ శ్లోకం యొక్క అర్థం అన్నమాట.
ఆ నారాయణన్ నంబి చెప్పిన సమాధానానికి ఆ పక్షులు రెండు కూడా సంతృప్తి చెంది వెంటనే చెట్టు కొమ్మ మించి ఎగిరి వెళ్ళిపోతాయి. ఆ ఘటన జరిగిన మూడు రోజులకి ఇద్దరు బ్రాహ్మణ బ్రహ్మచారులు నంబి ఇంటికి వస్తారు. వచ్చి గురు సాంప్రదాయంలో ఆయుర్వేద విద్యని నేర్చుకుంటాము అని చెప్తారు. నంబి వాళ్ళకి ఉండటానికి అన్ని ఏర్పాట్లు చేసి విద్య నేర్పించడానికి ఒప్పుకొని దాన్ని మొదలు పెడతాడు. ఆ విద్య నేర్చుకునే క్రమంలో వీళ్ళు వేసే ప్రశ్నలకు నంబికి చాలా ముచ్చటేసేది. ఇటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు, ఇలాంటి సమాధానాలు చెప్పిస్తున్నారు, అసలు వీళ్ళ గురువులా నేను గురువా, వీళ్ళకి నేను శిష్యున్నా లేకపోతే నాకు వీళ్ళ శిష్యులా అని చెప్పేసి అనుకుంటూ ఉండేవాడంట ఆ నారాయణ నంబి. ఆ బ్రహ్మచారులు ఇద్దరూ కూడా ఏకసంతాగ్రహులు అవటం వల్ల వాళ్ళు చక్కగా విద్యని చెప్పింది చెప్పినట్లు నేర్చుకుంటాం మొదలుపెట్టారు. అలా నేర్చుకుంటేనే వాళ్ళు కొన్ని తుంటర పనులు కూడా చేస్తూ ఉండేవాడు. అయినా నంబి వాళ్ళేం కోప్పడేవాడు కాదు. ఒకసారి నంబి యొక్క గేట్ హౌస్ అంటే పడిప్పుర అంటారు మలయాళంలో, ఆ పడిప్పురాని తగలబెడతారు. ఇంకోసారి కవ్యం, కవ్యం అంటే పెద్దలకు పెడతాకి అన్నం వండుతారు కదా, ఆ అన్నాన్ని కవ్యం అంటారు. ఆ కవ్యం వాళ్ళ నాన్న తద్దినం రోజున వండిస్తూ ఉంటే అంతలోకి ఎవరో దారెమ్మట అడుక్కునేవాళ్ళు వస్తే వాళ్ళకి వీళ్ళిద్దరూ కలిపి ఆ కవ్యాన్ని, ఆ వండిన అన్నాన్ని తీసుకెళ్ళి పెట్టేస్తారు. అయినా నంబికి కోపం రాదు, తమాయించుకుంటాడు. ఇంకోసారి ఈ నంబి తన శిష్యులతో ఒక చోటుకి బయలుదేరి వెళ్తాడు. వెళ్ళే దారిలో ఒక నది వస్తుంది. ఆ నది మీదేమో ఒక వంతెన ఉంటుంది. ఆ వంతెన మీద వెళ్తున్నప్పుడు ఈ శిష్యులిద్దరూ కలిపి గురువుగారైన నారాయణ నంబిని ఆ వంతెన మించి నదిలోకి పడేస్తారు. ఎలాగోలాగ ఈత కొట్టుకుని మళ్ళీ ఒడ్డుకు వస్తాడు. ఇంకోసారి ఏం చేస్తారు, విపరీతమైన తలనొప్పి వచ్చిందని ఒక రోగి నంబి ఇంటికి వస్తాడు. నంబి అప్పుడు ఇంటి దగ్గర ఉండడు, అతను బయటికి వెళ్తాడు. వీళ్ళిద్దరూ కలిపి మేము వైద్యం చేస్తాం రా అని చెప్పేసి అతన్ని ఒక గదిలోకి తీసుకెళ్ళి వైద్యం చేస్తూ ఉంటారు. వీళ్ళు తుంట్ర పనులు చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏమైనా తుంట్ర పనులు చేస్తున్నారా అని గమనిస్తూ ఉంటాడు అతను. ఇప్పుడు ఈ శిష్యులిద్దరూ కూడా ఏం చేస్తారంటే ఆ రోగిని ఒక గదిలో తీసుకుని వెళ్ళి అతని తలని ఓపెన్ చేస్తారు. దాన్ని లోపల మెదడులో ఒక పురుగు ఉంటే ఆ పురుగుని తీసేసి మళ్ళా కొంత పసరేసి దాన్ని మళ్ళా అతికించేస్తారు. ఏది, ఆ పుర్రెని ఎక్కడైతే వాళ్ళు కట్ చేసి తీసారో మళ్ళా దాన్ని అలా డొప్పలాగా పెట్టేసి అతికిచ్చేస్తారనమాట. అప్పుడు ఈ నంబి శిష్యులిద్దరూ ఆ వైద్యం చేయించుకున్న అతను కూడా బయటకు వచ్చేస్తే అక్కడే ఉన్న ఈ నంబి కొడుకు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. వాళ్ళ ఇంకా ఆశ్చర్యంగా కళ్ళు తేరపారి చూస్తూ ఉంటే వీళ్ళు ఏమంటారంటే, నువ్వు అలా చూడొద్దు, చూసావంటే నీకు మెల్లకన్ను వస్తుంది అని చెప్పేసి అంటారు. ఆ తర్వాత ఏమవుద్ది, నంబి కొంతసేపటికి ఊరు వెళ్ళాడు కదా, ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని కూర్చుని భోంచేస్తూ ఉంటే భోంచేసేటప్పుడు కొడుకు చెప్తాడనమాట, నంబి శిష్యులు చేసిన వైద్యం, దాన్ని చాటుగా కిటికీలోంచి చూసిన విషయాన్ని నంబి కొడుకు నంబికి చెప్తాడు. నంబి ఏమీ మాట్లాడకుండా విని ఊరుకుంటాడు. గురువుగారు భోజనం చేస్తూ ఉండగా శిష్యులిద్దరూ కూడా అక్కడికి వస్తారు. వచ్చి ఏం చెప్తారంటే, అయ్యా గురువుగారు, ఇంక మేము ఇక్కడ ఉండాలనుకుంటలేదు, ఇక్కడి నుంచి ఇంక మేము వెళ్ళిపోతాము. మీరు మాకు వైద్య విద్యను నేర్పించడమే కాకుండా మమ్మల్ని చాలా దయతో చూశారు. మేము ఏం చేసినా చాలా ఓపికగా భరించారు. మేము మీకేమీ ఇవ్వలేకపోతున్నాం, మా దగ్గర ఇవ్వటానికి ఏమీ లేదు, ఇదిగో ఈ గ్రంథం తప్ప, దీన్ని మీరు తీసుకోండి, మేము ఇప్పుడే వెళ్ళిపోతున్నాము అని అంటాడు. అప్పుడు ఈ నంబి ఏం చేస్తాడంటే, భోజనం చేస్తున్నాడు కాబట్టి ఆ శిష్యులు ఇచ్చిన గ్రంథాన్ని ఎడం చేత్తో తీసుకుంటాడనమాట. నంబి భోజనం ముగియకముందే అతని యొక్క శిష్యులిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు నంబి వెంటనే లేచి చేయి కూడా కడుక్కోకుండానే వాళ్ళ వెంట బయటకు వస్తాడు. అప్పుడు నంబి కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. బ్రహ్మచారులారా, మీరెవరు నాకు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, అది తెలుసుకోవాల్సిన అవసరం ఏమన్నా ఉందా, అసలు ఎందుకు అంటారు ఆ బ్రహ్మచారులు. మీరు సామాన్య మానవులు కాదని నాకు అనిపిస్తుంది అంటాడు నంబి. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, నీ సందేహం నిజమే అని చెప్తారు ఆ బ్రహ్మచారులు ఇద్దరు. అప్పుడు నంబి, మీరు అసలు ఇక్కడ ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. మేము మీ ద్వారా ఆయుర్వేదంలో కొత్త వైద్య విధానాల్ని ప్రజలకి అందించాలి అని అనుకున్నాము, అందుకని మీ దగ్గరికి వచ్చాము అని చెప్తాడు. నంబి, మరి నా పడిపురాన్ని ఎందుకు తగలబెట్టారని అడుగుతాడు. ఆ రోజున నీ పడిపురాన్ని మేము కానీ తగలబెట్టకపోతే నీ పడిపుర కాదు, నీ ఇల్లు మొత్తం తగలబడేది. మేము దాన్ని తగలబెట్టబట్టి ఆ కీడు ఏదైతే ఉందో ఆ పడిపొర దగ్గరికి, అంటే ముందు వాకిలి గుమ్మం ఉంటుంది కదా, ఆ ముందు వాకిలి గుమ్మాన్ని పడిపుర అంటారు. మరైతే నా తండ్రి శ్రాద్ధం రోజున కవ్యం ఏదైతే ఉందో ఆ కవ్యాన్ని మీరు అడుక్కునే వాళ్ళకి ఎందుకు ఇచ్చారు అని అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యులిద్దరూ ఏం చెప్తారంటే, వచ్చిన వాళ్ళు అడుక్కునే వాళ్ళు కాదు, వాళ్ళు మీ పితృదేవతలు, వాళ్ళు చాలా ఆకలితో ఉన్నారు, వారిని సంతృప్తి పరచడం కోసం మేము ఆ రకంగా చేశాము అని చెప్తారు. లేకపోతే నీకు పాపం వచ్చేదయ్యా అని చెప్తారు. అప్పుడు నంబి అంటాడు, నన్ను మరి నదిలో ఎందుకు తోసేశారు అని అడుగుతాడు. అంటే అది త్రివేణి సంగమం సమయం, గంగా యమున సరస్వతి అప్పుడు ఆ సమయంలో ఆ నది సన్నిధిలో ఉన్నాయి, అంచేత నీకు పుణ్యం వస్తుందని చెప్పేసి దాంట్లోకి తోసాము. పుణ్యనదిలో నువ్వు స్నానం చేసిన ఫలితం నీకు గంగా యమున సరస్వతి త్రివేణి సంగమం ఏదైతే ఉందో ఆ త్రివేణి సంగమంలో స్నానం చేసిన పుణ్యఫలం నీకు దక్కుద్దని ఆ రోజున అలా చేశామని చెప్తారనమాట. అలా నంబి అడుగుతూ ఉంటే వాళ్ళు ఇంకా సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు నంబి గ్రహిస్తాడు, ఆ బ్రహ్మచారులు మరి ఎవరో కాదు, వాళ్ళిద్దరూ కూడా అశ్విని దేవతలు అని చెప్పేసి తెలుసుకుంటాడు. తరువాత నంబి గుడి దగ్గరికి వెళ్ళే దారిలో మర్రి చెట్టు కొమ్మను కూర్చున్న రెండు పక్షులు కూడా అశ్విని దేవతలే ఆ రూపంలో ఉండి నన్ను పరీక్షించాడు అని గ్రహిస్తాడు. అప్పుడు నంబి వెంటనే కోనేటికి వెళ్ళి స్నానం చేసుకొచ్చి మర్రి చెట్టు కిందకి వచ్చి పూజ చేస్తాడు. ఎందుకంటే ఆ మర్రి చెట్టు మీదనే అశ్విని దేవతలు కొలువై ఉన్నారని అతను గ్రహించాడు కాబట్టి ఆ మర్రి చెట్టు కింద పూజ చేస్తాడు. ఎప్పుడైతే అశ్విని దేవతలు అలాతియూరు వచ్చి ఈ నంబి ఇంటి దగ్గరుండి వైద్యం చేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అతనికి అష్టాంగ హృదయం గ్రంథాన్ని బహూకరించి వెళ్ళారు. ఆ గ్రంథం ఆ నంబి కుటుంబం నంబి దగ్గర ఉండటం వల్ల ఆ కుటుంబం వారు గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగిన వైద్యులుగా పేరెన్నికగన్నారన్నమాట. ఇంకా అప్పటి నుంచి ఈ అలాతియూర్ నంబి పేరు మారుమోగిపోయింది కేరళ దేశం అంతటా కూడా. దూర దూర తీరాల నుంచి అనేక మంది ఆయుర్వేద వైద్యం చేయించుకుంటూ ఉండటానికి అలాతియూరు వస్తూ ఉండేవారు. అశ్విని దేవతలు ఆశీస్సులు మెండుగా ఉండటం వల్ల మొండి వ్యాధులను కూడా ఈ నంబి నయం చేసేవాడు. అతను తన ఎడమ చేతితో మందు కానీ మందులు చీటీ కానీ ఇస్తే ఆ మందులు ఇంకా బాగా పనిచేసేవని కథల కథలుగా ఆ రోజుల్లో చెప్పుకునేవారు. ఎందుకంటే పవిత్రమైన ఆయుర్వేద గ్రంథాన్ని అశ్విని దేవతల దగ్గర నుండి తన ఎడమ చేత్తో ఆ నంబి తీసుకోవటం వల్ల ఆ చేతికి ఆ శక్తి వచ్చిందని అప్పటి నుండి నంబి కుటుంబ పురుషులందరూ కూడా ఆయుర్వేద వైద్యంలో గొప్ప వైద్యులుగా పేరుగాంచారు. ఇప్పుడు ఇంకో కథ, చిన్న కథ. ఇది తక్షకుడి కథ. అంటే నంబి తక్షకుడి కథ. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు నంబి ఇంటికి తనకి ఉదర సంబంధిత వ్యాధి ఉంది, దాన్ని నయం చేయమని చెప్పేసి వస్తాడు. నంబి పరిశీలించి అతనికి ఒక కషాయాన్ని ఇస్తాడు. కషాయాన్ని ఇస్తే కొంతసేపటికి అతనికి ఉన్న ఉదర సంబంధిత వ్యాధి తగ్గిపోతుంది. అప్పుడు అతను సంతోషించి చెప్తాడు, ఏమని? నేను బ్రాహ్మణ్ణి కాను, నేను తక్షకుణ్ణి. అంటే దేవతా సర్పాల్లో అష్టదేవతా సర్పాలు ఉంటాయి, అందులో ఒక సర్పాన్ని, నా పేరు తక్షకుడు. నీవు చేసిన వైద్యానికి నేను చాలా సంతోషించాను, నీకు ఒక వరం ఇస్తున్నాను. ఏమిటంటే, పాములు మీ కుటుంబంలో ఎవరిని కరిచినా సరే వాళ్ళకి ఆ విషం ఎక్కదు. మీరే కాదు, ఎవరైనా సరే బయట నుంచి మీ ఇంట్లోకి వస్తే, మీ ఇంట్లో ఒకవేళ పాము కరిస్తే వాళ్ళని వాళ్ళకు కూడా విషం ఎక్కదు. ఇది నా యొక్క వరం. అంతేకాకుండా నీ కుటుంబంలో ఇక నుంచి పుట్టే పిల్లల్లో ఒక పిల్లవాడికి సర్పదృష్టి వస్తుంది. సర్పదృష్టి అంటే మనం మెల్లకన్ను అంటాం కదా, మలయాళంలో సర్పదృష్టి అంటారు. ఆ సర్పదృష్టి వస్తుంది. ఆ మెల్లకన్ను వచ్చినోడికి బాగా వైద్య మెళకువలు తెలుస్తాయి. అంచేత ఆ సర్పదృష్టితో పుట్టిన పిల్లవాడు గొప్ప వైద్యుడిగా, తన తరంలో గొప్ప వైద్యుడిగా పేరు పొందుతాడు అని చెప్పేసి చెప్తాడు. అంతేకాకుండా నువ్వు నీ ఎడం చేత్తో నాకు మందు ఇచ్చావు, అంచేత ఇక నుంచి నీ ఎడం చేత్తో ఎవరికైనా మందు ఇచ్చినా లేదా ఆ మందుకు సంబంధించిన చీటీ అంటే ప్రిస్క్రిప్షన్ రాసిచ్చినా అది మామూలు కుడి చేత్తో ఇచ్చిన దానికన్నా కూడా ఎడం చేత్తో ఇచ్చినప్పుడు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పేసి ఒక వరాన్ని ఇచ్చి అతను మాయమైపోతాడు. ఇది అలాతియూర్ నంబి యొక్క కథ. రేపు ఇంకో కథని, ఈ నంబీలకు సంబంధించిన కథని ఇంకో కథని చెప్పుకుందాం.